అందరికీ ప్రైజ్లాడండి. నాది ఒక చిన్న ప్రశ్న అండి. మేము మొదటి నుంచి అడుగుతున్న ప్రశ్నే, గౌరవ ఇన్వెస్టిగేషన్ బృందాన్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, చాలా సరళమైన ప్రశ్న ఇది. గత ఇరవై రోజుల సుదీర్ఘకాలంలో లేటెస్ట్ టెక్నాలజీ వాడకంలో పలువురు ఎస్ఐ, సిఐ, డిఎస్పీల సిట్టు నియామకం వీటన్నిటితో కూడా నా ప్రశ్నలు అలానే మిగిలిపోయాయి. క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ చట్టంలో ఉన్న వెసులుబాటును బట్టి ఈ దేశ పౌరునిగా నేను నా సందేహాన్ని వ్యక్తం చేస్తూ రెండు వారాల క్రితం అడిగిన రెండు ప్రశ్నలకు మరలా అడుగుతున్నాను. ప్రశ్న ఏంటంటే అండి, మొదటి ప్రశ్న ఏంటంటే, క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ చైన్ బ్రేక్ అవ్వకుండా ప్రయాణం ప్రారంభం నుండి మరణించిన చోటు వరకు పూర్తి మార్గం, పూర్తి ప్రయాణంలో ఉన్నది ఒక నిజమైన Praveen pagadala గారేనా కాదా? అది ఒక ఒరిజినల్ ప్రవీణే అయితే దాన్ని మీరు ఎస్టాబ్లిషన్ చేయండి. ఇకపోతే మొదట్లో ఆ మద్యపు షాప్లో క్లిప్స్ మేము రిలీజ్ చేయలేదని చెప్పి ఇప్పుడు మీరు వాటినే తిరిగి మాకు చూపించి అది ప్రవీణ్ పగడాలే అని మీరు కంక్లూడ్ చేస్తున్నారు. మీరు కాన్సెప్ట్ చేయని వీడియో క్లిప్స్ని చూపించి వాటినే వాడుకొని మీరు ఎలా కంక్లూజన్కి వస్తారు అని సహజంగానే ఎవరికైనా సందేహం కలుగుతుంది కదా సార్, కొద్దిగా ఆలోచించండి. ఇకపోతే ప్రయాణం మొత్తంలో మీరు పరిశీలించిన మొత్తం రమారమి నాలుగు వందల వీడియో ఫుటేజ్లు ఉన్నాయి. మద్యం షాప్ దగ్గర కానీ, పెట్రోల్ బంక్ దగ్గర కానీ, టోల్ గేట్ దగ్గర కానీ మొత్తం మీకు ఫుటేజ్ దొరికిన అన్ని చోట్ల ఉన్నది ఒక ఒరిజినల్ ప్రవీణ్ పగడాలైనా అని మీ హై టెక్నాలజీ, మీ దగ్గర ఉన్న ఇతర ఎంపీరికల్ ఆధారాలతో నిర్ధారణ చేయండి చాలు సార్. మరలా మరలా మూతి నిండా ముసుగు కప్పుకొని, తల నిండా హెల్మెట్ కప్పుకొని ప్రవీణ్ను అనుకరిస్తూ నిర్ధారణకు రాలేకపోతున్న ఇప్పటి వరకు జనాలు చూసి చూసి విసిగిపోయారు. మీరు మొదట త్రోసిపుచ్చిన ఆ పాత వీడియోలు చూపించకండి సార్. ప్రవీణ్ ముఖం తేటగా కనపడుతున్న ఫుటేజ్ ఏమైనా ఉంటే చూపించండి. ఫోరెన్సిక్ నిర్ధారణతో బయట పెట్టండి, అప్పుడు నమ్ముతాం సార్. లేకపోతే అప్పుడు కన్క్లూజన్ మేమే చేసుకుంటాం. నిజమైన ప్రవీణ్ నిజంగానే మొత్తం ప్రయాణంలో మద్యం సేవించి అదుపు తప్పి స్వీయ ప్రమాదంలో మరణించారని, లేదా అన్ని చోట్ల ప్రయాణం మొత్తం ఒక ఒరిజినల్ ప్రవీణే లేడు, మరొక నకిలీ ప్రవీణ్ ప్రవేశించాడని చెప్పి ఆ విషయాన్ని సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడి నిర్ధారించండి. అప్పుడు కూడా మీరు కన్క్లూజన్ ఇవ్వక్కర్లేదు, మేమే ఇచ్చుకుంటాం అది హత్య అని. అప్పటికీ మీరు చేయాల్సింది ఆ హంతకులు ఎవరో తెలుసుకొని వారిని చట్టం ముందుకు తీసుకొని రావడమే.